Well friends, group two ఉద్యోగాలకి నాలుగు వందల నలభై ఆరు ఉద్యోగాలకి Andhra Pradesh public service commission notification విడుదల చేసింది. ఆ పరంపరలో మూడు వందల ముప్పై ఆరు ఉద్యోగాలు తాజావి కాగా ఒక నూట పది ఉద్యోగాలు గత సంవత్సరం నుంచి క్యారీ ఫార్వర్డ్ అయిన ఉద్యోగాలు. నా చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, ఉద్యోగాల ప్రిఫరెన్స్ ఎలా పెట్టుకుంటే భవిష్యత్తు బాగుంటుంది అని అందరు నన్ను అడుగుతున్నారు. ఆ పరంపరలో ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో ఉన్న ఉద్యోగాలను మనం గమనిస్తే ముఖ్యంగా డిప్యూటీ తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్, అలాగే ఈ ఏసీటీఓ అంటాం, assistant commercial tax officer, assistant labour officer లాంటి ఎగ్జిక్యూటివ్ పోస్టులు కూడా ఉన్నాయి. అలాగే registrar in assistant registrar in registration department, assistant development officer, prohibition and excise inspector ఇలాంటి పోస్టులన్నీ ఉన్నాయి. వీటిట్లో నేను మీకు చెప్పేది ఏంటి అంటే, ఇవి కాకుండా నాన్ ఎగ్జిక్యూటివ్ కూడా ఉన్నాయి, అవి తర్వాత చూద్దాం. ఇక్కడ నేను కొన్ని కండిషన్స్ మీతో మాట్లాడదలిచాను. అసలు మనం ఉద్యోగం నుంచి ఏం ఆశిస్తున్నాం? ప్రజలకు సేవ చేయటమా, ప్రజా సంబంధాలా, లేదా పవర్ని చలాయించటమా, లేక ఇతరత్ర ఆసక్తులు ఏమైనా అన్నదాన్ని ముందు ప్రామాణికంగా తీసుకోండి. మొత్తం మీద నాకున్న అవగాహన బట్టి నేను కెరీర్ని ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను, ప్రజా సంబంధాలను కూడా చేస్తాను. అవి లేకుండా ఉండి ఎలాంటి ఆప్షన్ పెట్టుకోవచ్చో నేను చెప్తాను. సో my ప్రిఫరెన్స్ ఫస్ట్ ప్లేస్లో డిప్యూటీ తహసీల్దార్ ఇద్దాం, రెండో ప్రిఫరెన్స్లో మున్సిపల్ కమిషనర్, మూడో ప్రిఫరెన్స్లో అంటే మీకున్న దాన్ని బట్టి నేను పరిశీలిస్తే మూడో ప్రిఫరెన్స్లో ఈ అసిస్టెంట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ పెట్టవచ్చు, పెట్టమని చెప్పను కానీ పెట్టవచ్చు. నాలుగో ప్లేస్లో మనకి ఈ రీ registrar, sub registrar in registration department, sub registrar in cooperation department రెండు ఉంటాయి. వాటిట్లో ఈ సబ్ రిజిస్ట్రార్ ఇంకా చెప్పాలంటే ఏసీటీఓ కన్నా బెటర్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో. సో ప్రైమరీగా చెప్పాలంటే డిప్యూటీ తహసీల్దార్ ముందు పెట్టండి, తర్వాత మున్సిపల్ కమిషనర్, ఆ తర్వాత కొంతమంది ఎవరు అంటే ఆసక్తి ఉన్నవాళ్ళు ఈ సబ్ రిజిస్ట్రార్ ముందుకు తెచ్చుకోండి, నాలుగోది ఏసీటీఓ పెట్టుకోవచ్చు. ఈ ఏసీటీఓని తొలగిస్తూ కూడా కొంతమంది ఎక్సైజ్ ఎస్ఐని తెచ్చుకోవచ్చు, అంటే వాళ్ళ ఆసక్తులకి నేను ప్రాధాన్యత ఇస్తున్నాను. మరికొంతమంది వాళ్ళ ఆసక్తిని బట్టి అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ తెచ్చుకోవచ్చు.
సో ఇక్కడ ఫోర్త్ ప్లేస్కి వచ్చేదానికి కొంత అభిరుచి అనేది చాలా important. A L O, sub registrar, excise S I, ఈ మూడిట్లో ఏది పెట్టాలి అన్నది మీరు మీ వ్యక్తిగత ఆసక్తిని దృష్టిలో పెట్టుకోండి. ఎక్సైజ్ ఎస్ఐ లాంటివి పెట్టడం ద్వారా ఒక యూనిఫామ్ జాబ్, భవిష్యత్తులో అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ వరకు పదోన్నతులు పొందే అవకాశం ఉంది. అలాగే sub registrar in registration department, don't confuse with cooperation department. కోఆపరేషన్ని చివరిలో పెట్టుకుందాం, సబ్ రిజిస్ట్రార్ని ముందుకు తీసుకురండి. అలాగే ఇందా నేను చెప్పినటువంటి అసిస్టెంట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్, వీటిలో ఈ మూడిట్లో ఏది ముందు వెనక అనేది మీ అభిరుచిని బట్టి, మీ శారీరక సామర్థ్యాన్ని బట్టి, మీ లింగ భేదత్వాన్ని బట్టి మీకు ఆసక్తి ఉన్నదాన్ని పెట్టుకోండి. ఆ తర్వాత స్థానంలో assistant development officer in horticulture, అలాగే హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్స్ ఇలాంటివి కొన్ని ఉన్నాయి. అలాంటివి పెట్టుకోవటానికి అవకాశం ఉంది, మీ ఇష్టం అది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఇప్పుడు ఈ హ్యాండ్లూము, దాంతోపాటు ఈ హార్టికల్చర్ ఇలాంటివి ఏవైనా ఉంటే అవి పెద్దగా ఫోకస్డ్ డిపార్ట్మెంట్స్ కాదు. పరిపాలనా వ్యవహారాల్లో ఉండాలి అనుకుంటే మీరు ఇక్కడ సీనియర్ అకౌంటెంట్ ట్రెజరీని తీసుకొచ్చి తర్వాత ప్లేస్లో పెట్టుకోవచ్చు. అలాగే ఏపీజిఎల్ఐ, సీనియర్ ఆడిటర్ ఇలాంటి కొన్ని పోస్టులు ఉన్నాయి, వాటిని తీసుకోవచ్చు. ఇది ఒక అభిరుచి. వీటి తర్వాత కావాలి అనుకుంటే మీరు ఈ హార్టికల్చర్ అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ మిగిలిపోయినవన్నీ కింద పెడతానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇంకొక పాయింట్ నేనేం చెప్పదలిచానంటే, ప్రశాంతంగా రాజధానిలో ఒక చోట ఉండి ఉద్యోగం చేసుకుంటూ జీవితకాలం పిల్లల్ని చదువుకుంటూ ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకుంటే మీరు ఏఎస్ఓ జాబ్ను ఆప్ట్ చేసుకోండి. అసలు వీటన్నిటికన్నా తీసుకొచ్చి ఎస్ కంఫర్టబుల్గా రాజధాని ప్రాంతంలో ఉంటాను నేను, ట్రాన్స్ఫర్లు ఎక్కువ ఉండవు, హాయిగా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు కుటుంబంతో అని అనుకునే వాళ్ళు ఈ అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ని తీసుకురండి. దాంట్లో మళ్ళీ రకరకాలు ఉంటాయి, జిఏడి అని, ఫినాన్స్ అని, లా అని, ఇతరత్ర కేటగిరీలు ఉంటాయి. ఇదే ఆర్డర్లో మీరు పెట్టండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ జిఏడికి ఇవ్వండి, తర్వాత ఫినాన్స్కి ఇవ్వండి, దానికన్నా తర్వాత హోమ్ లాంటివి ఏమైనా ఉంటే సబ్ కేటగిరీస్ మీరు చూడండి. చూసి ఆ హోమ్ లాంటివి ఏమైనా ఉంటే వాటికి కూడా మీరు ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు. కాబట్టి మనం ఈ దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాము అనేది మన యొక్క అభిరుచిని కూడా మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. కాబట్టి ఇప్పుడు నేనేం చెప్పాను, అసలు వీటన్నిటికన్నా ఒక చోట ఉండాలి అనుకుంటే ఏఎస్ఓ పెట్టుకోండి. లేదులే కెరీరు, ప్రజా సంబంధాలు, పవర్ అనుకుంటేనే డిప్యూటీ తహసీల్దార్ని తెచ్చుకోండి. కాబట్టి ఇక్కడ Ex executive officer grade one, ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ వన్, ఈ assistant registrar in cooperative society, sub registrar in registration, ఇలాంటివన్నీ కూడా ఒకటే సెట్ ఆఫ్ ఉద్యోగాలు, పెద్దగా అటు ఇటుగా ఏమి ఉండదు. కాబట్టి వీటిని మీరు ఏం చేయాలి? అలాగే ఇంకొక ఉద్యోగం కూడా చెప్పాలనుకున్నా, పంచాయతీరాజ్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్. వాళ్ళకి ఇరవై ఇరవై ఐదేళ్లుగా ఎటువంటి పదోన్నతులు లేవు, కానీ విపరీతమైన పని ఒత్తిడి ఉంటుంది. మరి దాన్ని ఎక్కడ పెట్టాలి? ఇలా మీరు ఒక పిక్చర్ను తయారు చేసుకోవాలి. Executive cadre, non executive cadre, ఎలా బతకాలి, ఏంటి మన అభిరుచి అనే దాన్ని ప్రాధాన్యత ఇవ్వండి. నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో కూడా హ్యాపీగా ఉండాలి అంటే ఏఎస్ఓ లాంటివి ముందు సెలెక్ట్ చేసుకోండి. లేలే ఎగ్జిక్యూటివ్ క్యాడర్లోంచి తీసుకుందాంలే అనుకుంటే డెప్ పని చేద్దాం అనుకుని డిప్యూటీ తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్, ఇందా చెప్పిన sub registrar in registration, assistant commercial tax officer, ఇలాంటి వాటిని ముందుకు తోసుకోండి. ఆ తర్వాత సీనియర్ అకౌంటెంట్ ఆడిటర్ క్యాడర్లో మూడు నాలుగు డిపార్ట్మెంట్లు కనపడుతున్నాయి, వాటిట్లో ట్రెజరీ ముందు పెట్టండి. తర్వాత నెక్స్ట్ ప్లేస్లో స్టేట్ ఆడిట్ పెట్టుకోండి. తర్వాత ప్లేస్లో ఏపీజీఎల్ఐ పెట్టుకోండి. ఈ మూడు కలిపి ఒక సెట్గా తయారు చేసుకోండి. అలాగే లాస్ట్లో పంచాయతీరాజ్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఒకదాన్ని చూసుకోండి. అంటే నేను ఇక్కడ పదోన్నతులు కూడా దృష్టిలో పెట్టుకున్నాను. ఇక మరీ లాస్ట్లో జూనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అకౌంటెంట్లు ఉన్నాయి, వాటిని కూడా పెట్టుకోవడానికి మీరు ప్రణాళికని రూపొందించుకోవచ్చు. కాబట్టి బేసిక్గా మొత్తం పోస్టుల్ని ఇలా విడగొట్టుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. Once again I'm repeating, deputy tahsildar, municipal commissioner, sub registrar, A E S sorry sub inspector in excise department, ఈ నాలుగు ఒక కేటగిరీలో పెట్టుకోండి. ఈ నాలుగు కొంచెం డైనమిక్ జాబ్స్, మీకు పది మందితో సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. ఇది ఒక నేచర్. దీంట్లో నేను ఏఈఎస్కి వెళ్ళను అని ఎవరైనా మీలో అనుకుంటే then go for second set. ఏంటి ఆ సెకండ్ సెట్లో ఏఎల్ఓ, సా అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఇన్ కోఆపరేషన్స్, తర్వాత ఇందాక చెప్పినటువంటి A D O, assistant development officer in horticulture, ఇలాంటివన్నీ ఒక సెట్గా పెట్టుకోండి. కాబట్టి దేన్ని ఎక్కడ ముందు పెట్టాలి, ఇందులో ఈ మొదటి సెట్లో ఒక ఏ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ని మాత్రం పక్కన పెట్టండి అంటున్నాను. అది మీ ఇష్టాన్ని బట్టి పెట్టుకోండి, అది యూనిఫామ్ జాబ్. కొంతమందికి అర్హత ఉండొచ్చు, కొంతమంది. అలాంటి సందర్భాలు ఈ మూడింటి తర్వాత ఇందాక చెప్పినటువంటి ఏఎల్ఓ, తర్వాత ఏడిఓ, తర్వాత ఎండోమెంట్ ఆఫీసర్, ఇట్లాంటివన్నీ ఇక్కడ తెచ్చుకోండి. లేదు ఇది అవకాశం ఉంటే దీన్ని ముందు పెట్టుకోండి. అసలు ఇవన్నీ ఏడు ఎనిమిది ఒక సెట్గా పెట్టేసుకున్నాక రెండో వైపున సెక్షన్ ఆఫీసర్స్ని పెట్టుకోండి. ఇప్పుడు ఫీల్డ్లోకి వెళ్దామా, క్యాపిటల్లో ఉందామా అనుకున్నప్పుడు క్యాపిటల్లో ఉండాలంటే ఈ సెక్షన్ ఆఫీసర్స్ అన్ని ఒక చోట తెచ్చుకోండి. అర్థమవుతుందండి? క్లారిటీ ఉండాలి మన మీద మనకి. సో ఆ తర్వాత ఈ zoo senior auditor, senior accountant మరొక వర్గం, ఇది మూడో వర్గం, అది ఇది మూడో వర్గం. తర్వాత దీని కింద నాలుగో వర్గంగా జూనియర్ అసిస్టెంట్, జూనియర్ అకౌంటెంట్ ఇలాంటి పోస్టులు ఉన్నాయి, అది నాలుగో వర్గం. ఈ నాలుగు వర్గాలు కాకుండా ఐదోదిగా పక్కన పెట్టుకోదగింది పంచాయతీరాజ్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్. దీనికి నెక్స్ట్ లెవెల్ ప్రమోషన్ ఎంపీడీఓ వస్తుంది, కానీ ఏ ఇరవై ఐదేళ్లకు వస్తుంది. అయితే ఈ లోపల పని ఒత్తిడి మిమ్మల్ని మూడొంతులు తినేస్తుంది. కాబట్టి పోస్టులు ఇవి, వీటిట్లో ఏదైనా ఇబ్బంది ఉంటే మన ఫిజికల్ ఫిట్నెస్ ఏంటి, మన కుటుంబ సంబంధాలు ఏంటి, మనం అసలు నిజంగా ఎందులో హ్యాపీనెస్ ఉంటాం అని ఇలా విడగొట్టుకుని కనుక మీరు చూడగలిగితే క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి once again final conclusion, deputy tahsildar, municipal commissioner, sub registrar, అవకాశం ఉంటే ఎక్సైజ్ ఎస్ఐ, అవకాశము ఆసక్తి లేకపోతే దీన్ని పక్కన పెట్టేయండి. నాలుగో ప్లేస్లోకి A L O, development assistant development officer, assistant registrar in cooperation అది తీసుకురండి. ఓకే, ఇప్పుడు ఇవన్నీ రాసుకోండి క్లియర్గా. ఇవన్నీ ఒక పక్కన పెట్టేసి అసలు హాయిగా రాజధానిలో అమరావతిలో సుఖంగా ఉందాంలే, పిల్లల్ని చదివించుకుందాం, సంతోషంగా ఉందాం అని అనుకునే వాళ్ళైతే సెక్షన్ ఆఫీసర్స్ ఏఎస్ ఏఎస్ఓస్ పెట్టండి. ఏఎస్ఓలో ఫస్ట్ ప్రిఫరెన్స్ జీఏడీకి ఇవ్వండి, హోమ్ ఉంటే హోమ్ ఇవ్వండి, ఫైనాన్స్కి ఇవ్వండి, లెజిస్లేచర్కి ఇవ్వండి, తర్వాత మిగిలిపోయినవన్నీ కింద పెట్టుకోండి. అది కూడా ఇంపార్టెంట్, ఆ ప్రయారిటీ కూడా. ఇది ఇవి దీని తర్వాత నెక్స్ట్ లెవెల్కి మీరు వస్తే ఇందాక మీకు చెప్పినటువంటి ఈ accountants, senior accountant, senior auditor, junior accountant, junior officers, ఆ కేటగిరీని ఒక చోట తీసుకురండి. మరోపక్క పంచాయతీరాజ్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్. ఈ జూనియర్ కేడర్లు, స్టేషనరీ, సీనియర్ అకౌంటెంట్, ఆడిటర్ కేడర్ల కంటే పంచాయతీరాజ్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కొంచెం పైన పెట్టుకోవచ్చు, శ్రమకు గురి తట్టుకోగలము అనుకున్న వాళ్ళకి. కాబట్టి ఇవ్వండి ఓవరాల్గా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదో ఆషామాషిగా చేయబాకండి, చేస్తే రేపు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పాయింట్ని దృష్టిలో పెట్టుకోండి. క్లారిటీగా ఒక పేపర్ మీద రాసుకుని మీ అభిరుచులకు అనుకూలంగా, మీ పని సామర్థ్యాలకు అనుకూలంగా ఎంపిక చేసుకోండి. Thank you.